మేము కదిలించేసి అప్పుడెప్పటి నుంచో వాళ్ళందరూ పోయా ఇంకొండ మరి.
బాబా పాటలు బాబా, బాబా పాటలు బాబు బాబు.
జై జై ఎన్టీఆర్. ఈరోజు మన ప్రపంచ దేశాల్లోనే తెలుగు వారికి ఎంతో గుర్తింపు తెచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీఆర్ గారి నందమూరి తారక రామారావు గారి మనవడు Jr NTR 41వ సంవత్సరం పూర్తి చేసుకొని 42వ సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా ఈరోజు పొదలకూరు నందమూరి అభిమానుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున కేక్ కటింగ్ కానీ అన్నదాన కార్యక్రమం అన్నీ జరుగుతున్నాయి. నెక్స్ట్ ఆగస్టు 14న ఎన్టీఆర్ మరో వార్ 2 అనే చిత్రంతో మనల్ని అందరినీ అలరించేదానికి మన ముందుకు వస్తున్నాడు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం కానీ Jr NTR సేవా కార్యక్రమాలు జరుపుతుంటాము. ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి పొదలకూరు మండల నందమూరి అభిమానులందరికీ మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున అభినందనలు, శుభాభినందనలు. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
తేజ ఉండు.
సోదరులందరికీ నా నమస్కారాలు. ఈరోజు పొదలకూరులోని నందమూరి ఆరాధ్యదైవం ఎన్టీఆర్ గారి మనవడైన మా యంగ్ టైగర్ Jr NTR గారి 42వ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. దీని ముందు భారీ కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే భోజనాలు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క సందర్భంగా నందమూరి అభిమానులు ఎటువంటి సేవా కార్యక్రమాలైనా ముందుండి ముందుంటారని, అలాగే తాతగారి లెగసీని నాన్నగారు అలాగే బాలయ్య బాబు గారు ఎలాగా ముందు నడిపించారో అదేవిధంగా మన Jr NTR ఒక తెలుగు ఇండస్ట్రీ కాకుండా వరల్డ్ వైడ్ తనకంటూ గుర్తింపు సాధించుకున్న మా Jr NTR ఆయనకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆ దేవుణ్ణి మనసారా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన పొదలకూరు మండల నందమూరి అభిమానులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.